వర్గాలకు మేలు చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆరు, ఏడు, ఎనిమిది వార్డుల్లో గడప గడపకు వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ప్రజలను ఉద్దేశించి ఎంపీ కోటగిరి శ్రీధర్, పోలవరం పరిశీలకులు జట్టి గురునాథరావు, పామర్రు పరిశీలకులు మండవల్లి విజయసారథి, ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజులు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనను గుర్తు చేశారు. అదేవిధంగా నూతన మేనిఫెస్టోను వివరించారు. మే పద మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రజలు తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి మరలా వైఎస్ఆర్సీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, వైస్ చైర్మన్లు ముప్పిడి వీరాంజనేయులు, కంచర్ల వాసవి రత్నం, మున్సిపల్ కౌన్సిలర్లు నేకూరి కిషోర్, దిర్సిపాము ధనలక్ష్మి, నాయకులు ముప్పిడి శ్రీనివాస్, పంతగాని వెంకన్న, వందనపు సాయిబాల పద్మ, కాసరి తులసిరెడ్డి, చిట్కల అచ్యుతరామయ్య, మేడవరపు విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మాట, నా వల్ల మీకు సహాయం జరిగితే, సహాయం పొందితే మీరు నాకు ఓటేయండి అంటున్నారు. దయచేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీకు మన ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం నుంచి సహాయం జరిగితే, పొందితే ఒక్కసారి చెయ్యెత్తవలసిందిగా కోరుతున్నాను. ఒక్కసారి చెయ్యెత్తవలసిందిగా కోరుతున్నాను. ఇది నా ప్రభుత్వం కాదు, ఇది మీ ప్రభుత్వం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన్ని పెట్టుకునే బాధ్యత మీది. మనకి ఇక్కడున్న ఒక క్యాండిడేట్ సునీల్ కుమార్ యాదవ్ గారు, మన విజయరాజు గారు, మనందరం కలిసి ఒకే కుటుంబంలాగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చింతలపూడి నియోజకవర్గం యాభై వేల మెజార్టీ తీసుకెళ్లి ఆయనకు అప్పచెప్పే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలి.
ఈ రోజున ఎన్నికల ప్రచారం భాగంగా జంగారెడ్డిగూడెంలో గల హరిజనపేటలో మరి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం చేస్తూ మన ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి కంభంపాటి విజయరాజు గారిని నెగ్గించాలని వేలాది మందిగా తరలి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ రోజున జరుగుతున్న ఎన్నికలు మనందరి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మనందరం కూడా మన సొంత ఎన్నికలుగా భావించి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం మన ధ్యేయంగా పనిచేయాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్న విషయం గుర్తించాలి. అందరం కలిపి సమిష్టిగా కృషి చేసి అత్యధిక మెజార్టీతో విజయరాజు గారిని నెగ్గించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం మన ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలి.
ఈ రోజున మేనిఫెస్టోలో పెట్టిన నవరత్నాలే కాకుండా అనేకమైనటువంటి కొత్త స్కీముల్ని ఈ రోజున ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు, మహానేత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరొకసారి వారిని మీరందరూ కూడా ఓటు అనేటటువంటి ఆయుధంతో దీవించి మరి ఈ రోజున చింతలపూడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి విజయరాజు గారికి, మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి సునీల్ కుమార్ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటును మీరు వేసి అలాగే పది మందితో ఓటు వేయించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి ముందు నన్ను ఒక ఎంపీ అభ్యర్థిగా మీ ముందు నిలబెట్టారు. మరి నేను జగన్మోహన్ రెడ్డి గారికి, మన పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా, మీ అందరికీ ఉపయోగపడే విధంగా మీ అందరి కోసం నేను కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీ గళాన్ని నేను ఢిల్లీలో వినిపిస్తానని చెప్తున్నాను. నేను ఇక్కడ విజయరాజు గారు కానివ్వండి, పెద్దల సలహాలు సూచనలు మేరకు మీ అందరికీ మంచి జరిగే విధంగా ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అనే ఏకైక ముఖ్యమంత్రి, దమ్మున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనకి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీగా నాకు, ఎమ్మెల్యేగా విజయరాజు గారికి రెండు ఓట్లు ఫ్యాన్ పై వేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే మళ్ళీ మన సంక్షేమ పథకాలు, మన అభివృద్ధి కొనసాగి ప్రతి ఒక్కరు ఆత్మధైర్యంతో తలెత్తుకుని మనం మన కాళ్ళ మీద నిలబడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
జగనన్న పేదల పక్షపాతి. జగనన్నను సీఎం చేసుకుందాం. జగనన్నను సీఎం చేస్తేనే మన బ్రతుకులు బాగుంటాయి. రెండు బటన్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలి. మొదటి బటన్ మన ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్ గారు, రెండో ఓటు జగనన్నకి వేద్దాం, జగనన్నకి వేద్దాం. జగనన్న ప్రతినిధినైనా నాకు వేయండి, జగనన్న ప్రతినిధి అయినా నాకు వేయండి. ఫ్యాన్ గుర్తుగా రెండో ఓటు గెలిపిస్తే నేను ఈ అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను, జంగారెడ్డిగూడెం పట్టణాన్ని అభివృద్ధి దేశంలో ప్రయాణింపజేస్తాను.